నమస్కారం అండి రైతులందరికీ. మనము కరీంనగర్ వచ్చామని చెప్పాం కదా, అదేవిధంగా మనం ఇంతకుముందు ఒక 30 గుంటాలలో పంట వేసిన సార్ దగ్గర మాట్లాడుకున్నాం. అదేవిధంగా మనం మరొకసారి ఏంటంటే 4 ఎకరాలు వేసుకున్నా అని చెప్పారు కదా, అదేవిధంగా సార్ మాటల్లో కూడా అడిగి తెలుసుకుందామండి. సార్ వాళ్ళ పొలం దగ్గరికి వచ్చాం, ఒకసారి మనం మాట్లాడదాం రండి. నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం సార్. నమస్కారం. చెప్పండి సార్, మీరు 4 ఎకరాలు వేసారన్నారు కదా, ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
గుర్రం హనుమంతరెడ్డి, కరీంనగర్ జిల్లా, చొప్పదండి మండల్ అండ్ విలేజ్.
ఓకే.
ఈ గ్రామం లోపల నిజంగా నేను వ్యవసాయం 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
20 సంవత్సరాల నుండి చేస్తున్నా సార్.
20 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. దాదాపు ఆర్గానిక్ మిర్చి కావచ్చు, పసుపు కావచ్చు, paddy కావచ్చు. ఈ paddy విషయానికి వస్తే అన్ని paddy రకాలను చూశాము. ఇంతవరకు మహారాజా సీడ్ లాంటి విత్తనాన్ని చూడలేదు.
ఓకే.
చాలా బ్రహ్మాండంగా ఉంది. పెట్టుబడి కూడా ఇతర పంటలకు మనం చూసుకున్నట్లయితే బాగా తక్కువ.
ఓకే.
ఒక విషయంలో చూసినట్లయితే న్యూట్రియన్స్ అనేటువంటిది ఇంక ఎక్కించినట్లయితే 35 నుంచి 40 క్వింటాల వరకు వస్తుందని నేను భావిస్తున్నా.
ఓకే, ఇప్పుడు మీరైతే ఆర్గానిక్గా పండించుకున్నారు.
అంటే కెమికల్ కూడా యూజ్ చేశాం, కొంచెం ఎక్కువ వేయలేదు, న్యూట్రియన్స్ ఇవ్వలేదు.
ఆర్గానిక్ కొంచెం కొంచెం న్యూట్రియన్స్ అయితే ఏమి ఎక్కువ వేయలేదు.
అంటే పశువులది ఇట్లా వేసి తర్వాత సరైన పాలల్లో అన్ని పోషకాలు అందించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి పంట వస్తుందని నేను భావిస్తున్నాను.
ఓకే Okay sir. Okay,
okay Nagar,
చెప్పండి సార్.
నా పేరు నాగేశ్వరరావు, మాది కరీంనగర్ దగ్గర వల్లంపాడు గ్రామం.
Okay sir.
నేను కూడా దాదాపు 20 years నేను వ్యవసాయం చేయబట్టి, అంటే ఇటువంటి మహారాజా సీడ్స్ రకం అనేది నేను ఇప్పుడే చూస్తున్నాను, ఇంతవరకు చూడలేదు.
Okay okay
ఈ మహారాజా సీడ్స్ రకం వేశాను, 25 డేస్కి నాటేశాను. అయితే దీనికి ఏందిగా అంటే వేరే పంట లెక్క దీనికి కెమికల్స్ అసలు నేను ఏం వాడలేదు, కాకుండా యూరియా కొంచెం వాడాను అంతే.
okay
కాకుండా ఏందిగా అంటే దీనికి ఫస్ట్ కొంచెం 1 మంత్ లోపల నాటేస్తే చాలా బాగా వస్తుంది.
okay
మొన్ననే క్రాప్ హార్వెస్టింగ్తో హార్వెస్ట్ చేశాను.
okay
30+ quintals అయినాయి.
okay
వేరే ఇంతకుముందు నేను వేరే సన్న రకం వేశాను, అందులో చూసినట్టే 20 to 25 below అయినాయి.
okay
కానీ నేను అనుకున్నా ఇంత మంచిగా అంటే ఇంత మంచిగా క్రాప్ వస్తా అని అనుకోలేదు. నేను కోసిన తర్వాత చూస్తే చాలా బాగా వచ్చింది.
okay sir.
అసలు హార్వెస్టింగ్ డ్రైవర్ అన్నాడు, సార్ ఇది ఎక్కడి నుంచి వచ్చిందో ఈ Seed, sir ఇది మీరు బాగానే వేసింది కానీ కొంచెం ఇంకా కొంచెం చిక్క వేయలేదు, ఇంకా చిక్క వేస్తే ఇంకా బాగా వస్తుండే సార్.
Seed. Okay అంటే కొంచెం గ్యాప్ ఇచ్చేసుకున్నారు.
గ్యాప్ ఇచ్చేసి నాకు తెలియకుండా గ్యాప్ ఇచ్చేసిండ్రు sir.
Okay okay
ఇంకా అలా వేస్తే ఇంకా బాగా వస్తుంటే అంటే మా వల్లంపాడు గ్రామంలో మొత్తం కోసిండు ఆయన. లాస్ట్కి చివరి నాది, అప్పుడు కొంచెం వెనక వేసాను. ఆయన అన్నాడు, సార్ ఈ రకం ఎక్కడిది, నాకు కూడా కావాలన్నాడు.
okay
సార్ చూద్దాం తీ అన్న.
okay
ఆయనతో చూసి ఏం చేసిండు కదా అంటే, సార్ నాకు పోయేటప్పుడు ఉన్నా సార్ నాకు సీడ్ కావాలన్నాడు. సార్ చూద్దాం తీ అని చెప్పినాను.
okay okay sir.
చాలా బాగుంది మేడం. ఒక ఎకరానికి ఎకరం కొంచెం అటు ఇటు ఉంటుంది, 30+ అయినాయి. చాలా బాగుంది, చాలా బాగా పంట మంచిగా వచ్చింది.
మీరేం చెప్పగలుగుతారు సార్ రైతులకు, మన రైతులకు మీరేం చెప్పగలుగుతారు? ఈ సీడ్ నమ్మొచ్చా ఏందా అనేది మీ మాటల్లో మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఒకసారి అంటే వ్యవసాయదారులు చూసినట్టయితే ఈ రకం వేసుకుంటే చాలా దిగుబడి వస్తుంది. మనం అనుకున్న దానికన్నా వేరే దానికి దీనికి పోల్చినట్టయితే దాదాపు 40, 35 అంటే దానికన్నా ఎక్కువ వస్తుంది.
ఓకే
కాబట్టి రైతులందరూ ఈ మహారాజా సీడు వేసుకొని చాలా అధిక దిగుబడి పొంది మంచి లాభాలు గడించాలని అందరికీ రైతులని
మేము కోరుకుంటున్నాము,
ఓకే.
కోరుకుంటున్నాను.
రైతులందరినీ మేము కోరుకుంటున్నాము.
ఓకే ఓకే
మనము చూసారు కదండి, మనము కరీంనగర్ దగ్గర వరకు వచ్చాం. ఇక్కడ ఇంతకు ముందు మనం చాలా విలేజెస్కి వెళ్ళాం. డైరెక్ట్ మనం రైతుల దగ్గరికి వచ్చి వాళ్ళు పండించిన పంటని చూసి వాళ్ళ మాటల్లో తెలుసుకునే వీడియోస్ అండి ఇవన్నీ. ఇంకా మన రైతులు ఏంటంటే నమ్మొచ్చా నమ్మొద్దా ఇది అనేది చాలా మంది ఎవరికైనా అపోహ అనేది ఉంటది.
ఉంటుంది.
సో దీని మేము చెప్పేది ఏంటంటే అపోహ పడాల్సిన అవసరం అయితే ఏం లేదు, 100% నమ్మొచ్చు.
ఓకే మేడం, ఒక చిన్న. అయితే మా పక్క పొంటి కూడా వాళ్ళందరూ అది చూస్తుండ్రు, ఇది చాలా బాగుంది, కంకి బాగుంది, చాలా మంచిగా పెరిగింది, మనం ఫెర్టిలైజర్ కూడా చాలా తక్కువ వాడినాం అంటున్నారు కాబట్టి మాకు కూడా కావాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు నా దగ్గరికి వచ్చి.
Okay sir. ఓకే,
అందుకే నేను వాళ్ళతో సార్తో మేడంతో మాట్లాడి
రవి సీడ్ ఇవ్వడానికి కూడా మేడం గారు కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ కోఆపరేషన్ చేసి ఇప్పియగలుగుతారు, ఇస్తారు.
అదే అదే మేడం.
డెఫినెట్గా సార్. ఇప్పుడు ఏంటంటే మనము మీ వరకు తేవడానికి గల కారణం ఏంటంటే మంచి దిగుబడి రావాలి, మంచి వందల ఒక విత్తనాన్ని మనం ఎన్నుకొని దాన్ని మీ వరకు తీసుకొచ్చి మనం ఇంకా వందలాది రైతులకు మనం సహాయపడాలి, వాళ్ళందరి దీవెనలు మనకు ఉండాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉండాలనే భావనతోటే ఈ అంటే ముందు వరకు వస్తున్నాం సార్.
అది అదే అది
అదేవిధంగా ఏంటంటే మీరు కూడా మీ చుట్టుపక్కల చూసే ఉంటారు, వాళ్ళకి డెఫినెట్గా మనం అందజేద్దాం, మనకు సాధ్యమైనంత వరకు మనం అందరికీ మంచి చేయడానికి ప్రయత్నిద్దాం సార్.
ఓకే
మీరు కూడా మీ మాటల్లో ఏంటంటే ఇప్పుడు మీరు కొంచెం మనం ఎట్లా పండించుకున్నాం అనే విధానం రైతులందరికీ తెలుసు. వరి ఎలా పండించాలి, ఏం కథ, ఎట్లా చేయాలి, ఏ టైంకి ఏం చేయాలి అని అన్నీ తెలుసు.
అదే
దీనికి ఏమైనా డిఫరెంట్గా ఉంటుందా అని అంటే డిఫరెంట్ ఏం లేదు, బట్ ఏంటంటే కొన్ని కొన్ని టైంలో కొన్ని కొన్ని చూసుకొని చేసుకోవాలి అంతే తప్ప వేరేది ఏం లేదు. సో సార్ మీరు ఎంత వస్తుంది అనుకుంటున్నారు? ఇప్పుడు సార్కి ఎకర్లో ఎంత వచ్చింది అనుకుంటారు? ఇప్పుడు మీరు 4 ఎకరాలు వేసే అంటున్నారు కదా, మీరు ఏమా?
అది అదే నేను ఏ విషయంలో పట్ల కూడా నిజ నిజాలే చెప్తాను కానీ అబద్ధం చెప్పను. ఎందుకు అని అంటే ఆయనకు వచ్చింది, ఆయనకన్నా మెండున్నది ఇది 30+ వస్తుంది అని అనుకుంటున్నాం కానీ దానికంటే బిలో రాదు.
ఓకే
అది నాగన్నది నేను చూసేసాను. చేను చూస్తే ఏంది అని అంటే కొద్దిగా పలచగా అయింది ఆయన.
ఓకే
కొంచెం
మాదేమో చిక్కగా అయింది, అంతకు పైనే వస్తాయి.
ఓకే.
దాదాపు నేను 32-35 దాకా ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను. ఒకవేళ ఇంకా ఎక్కువ వస్తే చాలా అదృష్టం. రైతులకు కూడా నేను చెప్పేది ఏంటి అని అంటే ఇటువంటి విత్తనాన్ని సెలెక్ట్ చేసుకోవాలి కానీ ఏదో వట్టి నాసి రకం తీసుకొచ్చుకొని తను లాస్ కావడం అనేటువంటిది సరైన కాదు. మిగతా రైతులు కూడా దీన్ని చూసి వాళ్ళు ఆలోచన చేసి మంచి సీడ్ని ఎన్నుకోవాలని ఇటువంటి.
అంటే ఇప్పుడు మనము మళ్ళీ ఇంకొక మాట సార్, మీ సమక్షంలో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా మన రైతులందరికీ. ఏంటంటే మనము వేరొక విత్తనాన్ని మనము తక్కువ చేస్తున్నాం అనేది కాదు ఇక్కడ సమస్య. కాకపోతే మీకు అధిక దిగుబడి వచ్చే విత్తనాన్ని మీరు తీసుకోవాలి అనే ఆలోచనే తప్ప వేరొక విత్తనాన్ని మనం తక్కువ చేసో లేకపోతే అది పని చేయట్లేదని మనం అక్కడ మాట్లాడట్లేదు. ఇదొకటి అందరు గమనించుకోవాల్సిన విషయం. మనం ఇది బాగుంది, మీకు మీరు చూసి ఒకసారి గమనించి ఒకసారి మీరు ఆలోచించి వేసుకొని మీకు పంట అధికంగా రావాలనే ఆలోచనతోటి మీ ముందు వరకు తీసుకొని వస్తున్నాం తప్ప వేరే ఒకరికి వ్యతిరేకంగా మాత్రం కాదు. అదొక్కటే చెప్పండి సార్.
అయితే దీనికి నేను ఎటువంటి కెమికల్స్ స్ప్రే చేయలేదు.
Okay sir.
ఇంకొకటి ఏంది అంటే దీనికి మోడీ కేర్ నుండి ఒక లిక్విడ్ దొరుకుతుంది, యాక్టివ్ మ్యాక్స్ యాక్టివ్ 80. దాన్ని మాత్రం ఒకసారి 2 సార్లు యూరియాలో కలిపి చల్లాను. అది ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్, అది తాగినా ఏం కాదు.
Okay.
అటువంటి నేను చల్లాను, 2 సార్లు యూరియాలో కలిపి చల్లాను. అది చల్లడం అనేది కర్రకు బలం ఇచ్చింది. బలం ఇచ్చింది కానీ దానికి రోగం ఏది ఆశించలేదు.
ఎలాంటి పురుగు మందులు కూడా ఆయన స్ప్రే చేయలేదు,
ఎలాంటి పురుగు నేను ఎటువంటి స్ప్రే చేయలేదు, ఎటువంటి కెమికల్ స్ప్రే చేయలేదు. కాకుంటే అది చల్లడం వలన నాకు పంట దిగుబడి చాలా బాగా వచ్చింది Madam.
ఎక్కువ వచ్చి.
Okay sir. ఇంకొకటి విషయం ఏంటంటే సార్ వాళ్ళు కరీంనగర్ నుండి మహబూబాబాద్ డిస్టిక్ రావడానికి దాదాపు ఒక 200 కిలోమీటర్స్ ఉంటుంది. మేము అక్కడ నుండి ఇక్కడ రావడానికి 200 కిలో. మీ ముందు కనిపించే ఒక 8-10 నిమిషాల వీడియో కాదు, దీని వెనకాల దాదాపు సంవత్సరం నుండి ఉన్న జరిగిన సంఘటనలు కూడా చాలా ఉంటాయి. ఏదో వీళ్ళు వెళ్తున్నారు చూస్తున్నారు అట్లా కాదు, మీకు కంపల్సరీ సార్ వాళ్ళు మా దగ్గరకు వచ్చి మళ్ళీ మేము సార్ వాళ్ళ దగ్గరకు వచ్చి డైరెక్ట్ పొలం దగ్గర చూసి తీసుకున్న వీడియో సార్ ఇది. మీరెవ్వరూ దీని గురించి అపోహపడాల్సిన అవసరం లేదు. ఒక మంచి మనసుతో మంచి ఉద్దేశంతో మీ ముందు వరకు రావడానికే తప్ప దీంట్లో ఎటువంటి వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు. ఇది ఒక్కటి మీరు అందరు ఆలోచించుకొని మనకు ఒక మంచి విశేషని అందజేయాలి అందరు అనేదే కోరిక. ఓకే సార్, ధన్యవాదం మీ అందరికీ, ధన్యవాదం సార్. ఓకే, చూశారు కదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ ప్లస్ మంచి మంచి వరి విత్తనం కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ధన్యవాదములు అందరికీ.